ఎక్కడ నుంచి వచ్చిన తాత?
మేము చింతలపల్లి, ఇదే ఊరు మాది.
మ్హూ.
అదే ఇప్పుడు మాది మాట్లాడు
చిలకలన్నీ మాయే అమ్మ, చిలకలనే
ఏ, చెప్పు చెప్పు, ఈ చిలుకలన్నీ
మాయే
మనయే మాయే అంటారు.
మీవేనా?
మాయే చిలకలన్నీ.
మ్మ్.
అక్కడ రెండు ఎకరాలు నా చెట్టు అవతల రెండు ఎకరాలు, ఇక్కడ రోడ్ అవతల నాలుగు ఎకరాలు.
మ్మ్.
ఆ చెట్ల మనయే.
మ్మ్.
మంచిగా మూట బాయి మూట కొట్టుకునే బాపతి కూడబోసి కూడపోతే ఇంతవరకు రాలేదు. ఇప్పుడు అడ్డం తిరిగితే నేను సాయంత్రం పోతాను అని మాట్లాడుతున్నాను. ఇప్పుడు
మ్మ్. మీ పొలంలో ఇప్పుడు సభ జరుగుతుంది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది తాత?
మా పొలంలో జ- జరుగుతుంది. మాకు ఒక ఐదు రూపాయలు వేయలేదు ఎవరు, మాకు మాత్రం మాకు మేము అడగలేదు, వాళ్ళు వేయలేదు.
మ్మ్.
మరి ఏమి ఇస్తారో ఏం పోతుందో, ఇలా నైట్ అయితే అయితే వాడుకుంటారు.
వాడు వాడుకుంటాను ఎలా పట్టాలు లారీలు.
మొత్తం దిగి నీళ్లు గిళ్ళు అన్ని పెట్టుకుంటారు అక్కడ.
మ్మ్. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? ఓకే.
ఏమనిపించినా మాకు అన్యాయం చేసారు వీళ్ళు మాత్రం, మాకు అన్యాయం చేసారు.
మ్మ్.
మాకు మాత్రం కట్టేయలే డబ్బులు. మరి మేము రోడ్డు దాటాలంటే మేము కూడా మరి హద్దు చెప్తాము, రోడ్డు దాటకుండా ఉండాలి వాళ్ళు కూడా.
మ్మ్.
ఆ కార్లు గీర్లు లారీలు గీర్లు అన్నీ ఉన్నాయి. ఆడ నీళ్లు వాడుకుంటారు, నీళ్లు పెట్టుకుంటారు. మరి దాని సంగతి ఏం మేడం చెప్పండి.
మ్మ్. అంటే మీరు ఏం అడగలేరా మరి?
ఏం అడగలేదు, ఎవరికి అడగాలి? ఏ అడిగినా నాకు ఎరకలేదంటే నాకు ఎరకలేదు, మేము ఎవరికి ఏం ఇవ్వలేదు అంటారు.
మ్మ్.
ఈ జనాలు ఇవన్నీ రైతులే, అన్ని రైతులే కదా, ఎవరికి ఏమి ఇవ్వలేదు.
మ్మ్.
మేము అందాగా అడుగుతాను చేసుకుంటాను, సంతకం పెట్టించుకున్నారు వాళ్ళు మొదలు మా చేత పెట్టించుకొని అంతా కవర్ చేసిండ్రు.
మ్మ్.